మొత్తానికి కాకాని గోవర్ధన్ రెడ్డికి సంబంధించి మంత్రి, మాజీ మంత్రి, వైసీపీకి సంబంధించిన కీలక నేత పోలీసులు అయితే నోటీసులు ఇచ్చారు. అక్రమ మైనింగ్, క్వార్జ్ అక్రమ మైనింగ్ కేసులో పోలీసులు అయితే ఇప్పుడు చర్యలు తీసుకుంటున్నారు. నిబంధన విరుద్ధంగా నిబంధనలకు విరుద్ధంగా పేలుడు పదార్థాలను వినియోగించడంపై పొదలకూరు పోలీస్ స్టేషన్లో నమోదైన కేసుకు సంబంధించి విచారణకు హాజరు కావాలి అంటూ మాజీ మంత్రి, నెల్లూరు జిల్లా వైసీపీ అధ్యక్షుడు కాకాని గోవర్ధన్ రెడ్డికి పోలీసులు నోటీసులు జారీ చేశారు. సోమవారం ఉదయం పదకొండు గంటలకు నెల్లూరు రూరల్ డీఎస్పీ కార్యాలయానికి రావాలని అందులో పేర్కొన్నారు. అయితే నోటీస్ ఇచ్చేందుకు ఆదివారం సాయంత్రం వెళ్తే ఇంట్లో ఎవరూ లేరని గమనించి ఆ నోటీసులు అక్కడ గోడ మీద అతికించి వెళ్లారు. కాసేపటికి హైదరాబాద్లో తన నివాసంలో కాకాని ఉగాది వేడుకలు చేసుకుంటున్న ఫోటోలు ఆయన కార్యాలయంలో సామాజిక మాధ్యమంలో పోస్ట్ చేసింది. కొందరు పోలీసులు ఇచ్చిన ముందస్తు సమాచారంతో ఆయన అందుబాటులో లేకుండా వెళ్లారు అనేది కూడా ఒక వెర్షన్. ఈ మామూలుగా ఉంటా ఉంటాయి కదా. ఏది ఏమైనా అరవై ఒక్క వేల నూట పదమూడు టన్నుల అక్రమ మైనింగ్ అంటే చెన్నైలో నివాసం ఉండే విద్యాకిరణ్ అనే వ్యక్తికి పొదలకూరు మండలం తాటిపర్తి గ్రామ సమీపంలో ముప్పై రెండు ఎకరాల్లో రుస్తిం మైన్ పేరిట మైకా తవ్వకాలకు అనుమతి ఉందట. దానికి లీజ్ గడువు ముగియడంతో పునరుద్ధరణకు దరఖాస్తు చేసుకున్నారు. వైసీపీ ప్రభుత్వ అధికారంలోకి వచ్చాక తెల్లరాయి గనులపై ఆ పార్టీ నేతలు కన్నేశారు. లీజుదారుడు అంగీకరించకపోయినా ప్రజాప్రతినిధుల అండతో దౌర్జన్యంగా తెల్లరాయిని తరలించారు. అప్పట్లో మంత్రిగా వ్యవహరిస్తున్న కాకాని సొంత గ్రామం తోడేరుకు సమీపంలోనే ఈ దందా జరిగింది. దీనిపై ప్రస్తుత సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి అప్పట్లో ఆందోళన కూడా ఆందోళన కూడా చేశారు. ఎట్టకేలకు నోటీసులు ఇచ్చారు. ఇక విచారణకు హాజరైన తర్వాత ఆయన్ని అదుపులోకి తీసుకోవడం, అరెస్టు చేయడం అనేది తరువాయి భాగం.